ఒకసారి ఒక ఆవిడ నిద్ర పట్టిన ఆవిడ వచ్చిందన్నమాట, నాతో మాట్లాడుతుంది. నాకు నిద్ర పట్టట్లేదండి, ఎప్పుడన్నా ఒక అరగంట సేపు అలా కునుకు వచ్చి నిద్ర పట్టినట్టు అనిపిస్తే మా ఎంత సంతోషం వస్తుంది అంటే నాకు ఇంకో రెండు మూడు రోజులు బతికేస్తాను, అరగంట నిద్ర పడితే చాలు అని అనుకున్నాను. అలాంటి ఆవిడ గుడాకేశ ప్రోగ్రామ్కి వచ్చింది, చెప్తుందన్నమాట, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నా వెనకాల నిద్ర వస్తుందనే చెప్తున్నా.
అబ్బా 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 అబ్బా, నిద్ర
మాస్టరీ నిద్ర
ఫాలో అవుతుంది,
నిద్ర ఫాలో అవుతుంది,
నిద్ర ఎప్పుడు అంటే ఇప్పుడు రావడం మాస్టరీ వచ్చేసి కంట్రోల్లో వచ్చేసింది.
ఈవిడ కంట్రోల్లోకి వచ్చింది. నైస్ నైస్.
చూడండి ప్రేక్షక దేవుళ్ళారా, నిద్ర టెక్నిక్ ఈ గుడాకేశాలో ఉంది. ఇది మేము చెప్పడం కాదు, మేము అనుభూతితో మేము చెబుతున్నాం అనమాట. ఎంతో మంది అనుభవాలు కూడా
తర్వాత ఇక్కడ టెక్నీషియన్ ఏంటంటే మేము మీ దగ్గర ఒక మూడు రోజులు కళ్ళ గంతలు క్లాస్ చేసిన తర్వాత గురుగారు, తర్వాత కారులో వెళ్తున్నా కానీ జర్నీ చేసేటప్పుడు ఆ కళ్ళుకి ఇలా పెట్టుకొని పడుకుంటే ఆటోమేటిక్గా నీకు ధ్యానం స్థితికి వెళ్ళిపోతుంది.
అవును, కరెక్ట్,
ఎస్
పర్ఫెక్ట్,
అంటే ఏంటంటే అది అది మనసుకు అలవాటు అయిపోతుంది. అంటే ఒక ఒక అంటే ఏవో కళ్ళు గంత కట్టినాడంటే ధ్యానాలు కూర్చోబెట్టినా ఆలోచన కూడా పారిపోతుంది.
అవును,
సరిపోతుంది అనమాట.
అంతే, పర్ఫెక్ట్.